మహర్షులైన నారదుడు, అసితుడు, దేవలుడు మరియు వ్యాసుడు వంటి వారు ఇది చాటి చెప్పారు. మరియు ఇప్పుడు స్వయంగా నీవే నాకు ఈ విషయాన్ని ప్రకటిస్తున్నావు. ఓ కృష్ణ, నీవు చెప్పినదంతా సత్యమే. దానవులు గాని నీ యథార్థ స్వరూపమును తెలుసుకోలేరు. ఓ పురుషోత్తమ, సకల భూతములకు నీవు ఏ ఏ దివ్య విభూతుల ద్వారానైతే సమస్త జగత్తుల యందు వ్యాపించి వాటి యందు క్లుప్తంగా వివరిస్తాను. ఓ కురుశ్రేష్ఠ, ఎందుకంటే వాటి వివరణకి అంతమే లేదు. ఓ అర్జున, నేను సర్వభూతముల హృదయములలో కూర్చుని ఉన్నాను. నేనే సర్వ ప్రాణుల ఆది, మధ్యము మరియు అంత్యం. అదితి యొక్క 12 పుత్రులలో నేను విష్ణువుని, ప్రకాశవంతమైన వస్తువులలో నేను సూర్యుని, మరుత్తుల. ఇది ఉపనిషత్తుల సారాంశము, బ్రహ్మ విద్య, యోగశాస్త్రము, శ్రీకృష్ణార్జున సంవాదము అయిన శ్రీమద్భగవద్గీతలో అక్షర బ్రహ్మయోగము అను 8వ అధ్యాయం. భగవద్గీత 9వ అధ్యాయం. రాజవిద్య రాజగుహ్య యోగం. శ్రీ భగవానుడు పలికెను, ఓ అర్జున, నీకు నా మీద ఆసక్తి లేదు కాబట్టి ఈ యొక్క అత్యంత రహస్యమైన జ్ఞానాన్ని మరియు అనుభవపూర్వకమైన జ్ఞానాన్ని ఇప్పుడు నేను నీకు తెలియజేస్తాను.
कल भी तो वीडियो
నొక్కాలా?
ఆయన ఆశీర్వాదం ఇచ్చినప్పుడు
నొక్కి పట్టుకోవాలా, ఇడిచిపెట్టాలా?
నొక్కి ఇడిచిపెట్టాలి. స్టాప్.
బ్రహ్మ విద్య, యోగశాస్త్రము, శ్రీకృష్ణార్జున సంవాదము అయిన శ్రీమద్భగవద్గీతలో అక్షర బ్రహ్మయోగము అను 8వ అధ్యాయం. భగవద్గీత 9వ అధ్యాయం. రాజవిద్య రాజగుహ్య యోగం. శ్రీ భగవానుడు పలికెను, ఓ అర్జున, నీకు నా మీద ఆసక్తి లేదు కాబట్టి ఈ యొక్క అత్యంత రహస్యమైన జ్ఞానాన్ని మరియు అనుభవపూర్వకమైన జ్ఞానాన్ని ఇప్పుడు నేను నీకు తెలియజేస్తాను.
कल भी तो वीडियो बना के लेके गए सर।
और एक बार इसका
दिया।
और एक बार हाँ।
వారు పదే పదే
कल भी सर आए थे, वीडियो बनाए पूरा टेंपल का।
वो निकालेगा ना पूरा చిన్న ఒకసారి ఇది నొక్కితే.
ఆసక్తితో చేసే కర్మలు అన్నీ నిష్ఫలమే మరియు వారి జ్ఞానం అయోమయ స్థితిలో ఉంటుంది. కానీ నా యొక్క దివ్యమైన శక్తిని ఆశ్రయించిన మహాత్ములు, ఓ పార్థ, నన్నే శ్రీకృష్ణ పరమాత్మనే సమస్త సృష్టికి ఆదిమూలమని తెలుసుకుంటాను. అనన్య చిత్తముతో కేవలం నాయందే మనస్సు లగ్నం చేసి వారు నా భక్తిలో నిమగ్నమవుతారు. లీలను మరియు సమర్పించే కార్యం ఈ జగత్తుకి నేనే తండ్రిని, జగత్తుకి నేనే తల్లిని కూడా, సంరక్షకుడిని, పితామహుడిని కూడా నేనే. నేనే పవిత్ర మనస్సువాడిని. జ్ఞానం యొక్క లక్ష్యము పవిత్ర శబ్దము, ఓంకారము, విశ్వాసము, ఆశ్రయము. నేను సూర్యుడిని, అర్జున, నేనే ఆత్మను, నేనే పరాత్మను, దేవేశ స్వామిని నేనే. కానీ నా ఈ యొక్క పరమేశ్వర తత్వమును తెలుసుకొనని వారు తిరిగి పుట్టవలసినదే. దేవతలను పూజించేవారు, దేవతలను ఆరాధించేవారు వ్యాకుల పడకుండా వారిని అంతం చేయు. కేవలం పోరాడు. నీవు ఈ యుద్ధములో శత్రువులపై విజయం సాధిస్తావు. సంజయుడు పలికెను. కేశవుడు పలికిన మాటలు విన్న తరువాత అర్జునుడు భీతితో వణికిపోయాడు. చేతులు జోడించి శ్రీకృష్ణుడి ఎదుట వంగి నమస్కరిస్తూ భయము ఆవరించి గద్గద స్వరముతో ఇలా పలికెను. ఇంద్రియములకు అధిపతి అయిన హే హృషికేశ, సమస్త జగత్తు నిన్ను కీర్తించుచు ఆనందహర్షములతో ఉన్నది మరియు నీ పట్ల ప్రేమతో నిండిపోయినది. ఇది సముచితమే. రాక్షసులు భయముతో భీతిల్లి నీ నుండి దూరముగా అన్ని దిక్కులను.
హలో, పోలే ఇంకా నడుస్తుంది కానీ ఆడ పోయి నేను రేపు తీసుకున్నా పోయని చెప్పినా. ఎందుకంటే వాళ్ళు నమ్మకమని ఎర్ర ఎక్కువ పెద్ద ఎక్కువ చూస్తే నేను ఏమన్నా చెప్పాలంటే పోయి ఆ 1000 రూపాయలు తీసుకొచ్చిన అనుకో, ఇక వాడు ఆప్షన్ పోయి నాకు తీసుకుని మంచిగా ఉంటుంది కదా. రేపు పోయి తెచ్చుకుందాం. నడుస్తుంది కానీ చూసుకో సార్, కరెక్ట్ నువ్వు చూసుకో. ఎందుకు ఏం కదా ఏం అట్లా అట్లా చెప్తున్నా.
పాడుతూ ఉంటున్నాను మరియు ఎంతో మంది సిద్ధగణములు నీకు ప్రణమిల్లుతున్నారు మరియు తెలుసుకోబడవలసిన వాడవు. నీవే పరంధామము, ఓ అనంత రూప, నీవే సమస్త జగత్తు యందు వ్యాపించి ఉన్నవాడు. నీవే వాయుదేవుడవు, యమధర్మరాజు, ప్రభువు మరియు సర్వభూతముల పితామహుడవు. నీకు నేను వేలసార్లు నమస్కరిస్తున్నాను. మరల మరల ఉన్నావు. అందుకే సమస్తము నీ స్వరూపమే. నీవు నా చదువుడవు అనుకుంటూ ఆ చదువుతో నీవు ఓ కృష్ణ, ఓ సర్వశ్రేష్టమైన ఆరాధ్య యోగ్యుడవు మరియు సర్వోత్కృష్ట ఆధ్యాత్మిక గురుడవు. ఓ అసమానమైన శక్తి కలిగిన వాడా, ముల్లోకాలలో నీకు సమానులే లేనప్పుడు నిన్ను మించిన వారు మాత్రం ఎవరుంటారు? అందుకే ఓ ప్రభు, నీకు ప్రణమిల్లు చక్రమును గదను కలిగి ఉన్న నీ యొక్క చతుర్భుజ రూపములో నిన్ను చూడగోరుతున్నాను.